బయటకు వెళ్ళేటప్పుడు మరి మీకు యొక్క 5 సంవత్సరాల చిన్నారి యోగా చేసి ఒక 5 నిమిషాల పాటు మనకు చూపిస్తుంది. దయచేసి అందరూ కూడా కాసేపు కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మాకు యోగా నేర్పించిన యోగా గురువు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారు కాంతి గారు, వారి టీంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా చిన్నారిని తీసుకొచ్చారు కదా, ఎస్.
రన్ అవుతుంది సార్.
ఎస్వి యూనివర్సిటీ విద్యార్థులకి అన్నమయ్య భవన్లో స్నాక్స్ ఇతరత్ర ఏర్పాటు చేస్తున్నారు. వారు అన్నమయ్య భవన్కి వెళ్లాల్సిందిగా.
విశ్రాంతి. Shoulder stretching. భుజం నొప్పి ఉన్నవాళ్ళు ఈ వ్యాయామాన్ని జాగ్రత్తగా చేయండి. సమస్థితి, కాళ్ళ మధ్యన కొంచెం దూరం.
కారణభూతులైన వైస్ ఛాన్సలర్ ఎస్వి యూనివర్సిటీ శ్రీ అప్పారావు గారికి, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఉమా మేడం గారికి, అలాగే ఎస్వి అగ్రికల్చర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి మార్గాన్ని సుగమం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సెల్ఫీ పాయింట్స్ ఉన్నాయి. పిల్లలు ఎవరైనా మీరు ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫీ పాయింట్స్ లో ఇక్కడ పాల్గొన్నట్టుగా మీ పిక్స్ తీసుకోవచ్చు.